అలాగే మన మధ్యలో చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరితో మాట్లాడిద్దాం. ఇప్పుడు మన నాయకులు, మన టీచర్, ఉద్యోగ సమాజాన్ని నడిపిస్తున్న సార్ మాట్లాడాలి, నాగేష్ సార్ మాట్లాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
జై సేవాలాల్, జై సేవాలాల్, సేన రామ్ రామ్. आज ఈ శాంతియుత ర్యాలీ లైవ్ ఆధ్వర్యంలో आपण రాజ్ కుమార్ బిఎస్ ఇంతకుముందు ఆన్ దగ్గరకు ముఖ్యంగా రాష్ట్ర కోఆర్డినేటర్ రమేష్ నాయక్ ఆధ్వర్యంలో చారిత ఈ శాంతియుత ర్యాలీ భాగంగా आपण భావసింగ్ బావర్ నామెనే గతమే వెంకటేశ్వర స్వామిగా మారస్నాకే, అదేవిధంగా आज మేరమతి యాడి నామెనే మారెమ్మ తల్లిగా మారస్నాకే ఓ నామె పాంప్లెంట్ అయితే బారే ఓ పర పోస్టర్లు ఆవిష్కరణ కర్తానే సవార్ విగ్రహం శంకుస్థాపన కాబట్టి ఓ నామెను మార్చను గతానే ముఖ్య కార్యాచరణ లేతానే ఏ వేదిక సజన సేన వినయంగా నమస్కారం కర్తదు. అప్పుడు భారతదేశం భారతదేశం కదా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. భిన్నత్వంలో ఏకత్వం గల దేశం ఏంటంటే ప్రపంచంలో భారతదేశం. ఈ భిన్నత్వంలో ఏకత్వం అని అంటే భారతదేశంలో అన్ని దేశాల కంటే భిన్నంగా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని సంస్కృత వారు, అన్ని సాంప్రదాయాల వారు ఉన్న భారతదేశం. ఇంతటి ప్రఖ్యాత గల భారతదేశానికి సమతూగే జాతి ఏదైనా ఉందా అంటే మన లంబాడి జాతి, గిరిజన లంబాడి జాతి. ఈ జాతి కూడా భిన్నత్వంలో ఏకత్వం గల జాతి. ఇది ఏ ఒక్క కులాన్ని కానీ, ఏ ఒక్క మతాన్ని కానీ, ఏ ఒక్క వాదాన్ని కానీ ఇది అడ్డం రాదు. ప్రతి వారితో కలుసుకొని మన భారత లంబాడి జాతి కూడా భిన్నత్వంలో ఏకత్వం కలిసిపోతూ ఉంటుంది. అందులో తొంభై తొమ్మిది శాతం దాదాపుగా మా లంబాడీలు కూడా హిందువులుగానే రాణిస్తున్నారు. వాళ్ళ యొక్క సర్టిఫికెట్లో కూడా మతం అనగానే హిందూనే రాసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఎక్కడెక్కడ ముస్లింలోను అంటే అల్లాను దర్గాను పూజిస్తూ ఉన్నారు. కొంతమంది క్రిస్టియన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కూడా సిక్కులో ఉన్నారు. ఇలాంటి విభిన్న సంస్కృతి సంప్రదాయాలు గల మన జాతి. ఇలాంటి జాతిలో ఇప్పుడు కొన్ని చూస్తే మన ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ భావసింగ్ బాబా టెంపుల్, భావసింగ్ బాబా గుడి అనేది ఆ పేరులోనే ఉంది. భావసింగ్ అనేది ఏ ఒక్క వేరే కులాల వారిలో ఆ భావసింగ్ అనే పేరు ఉందా అని నేను ఈ సభ ద్వారా ప్రశ్నిస్తున్నాను. మా ఎస్టీలో మాత్రమే ఆ భావసింగ్ అనే పేరుంది. మేరామా అనే పేరు మా ఎస్టీలోనే మా తల్లులకు మేరామా అనే పేరు ఉంటుంది, కానీ ఏ ఒక్క హిందూ వేరే జాతుల్లో ఉంటుంది. అంటే మన పుణ్యక్షేత్రం కనుక మూలాలు కనుక చూసుకుంటే అది కేవలం ఎస్టీ లంబాడ వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది. అది అక్కడ దాదాపుగా ఈ భావసింగ్ బావాలో జరిగేది ఏంటంటే ముఖ్యంగా భోగ్ బండారు కార్యక్రమం జరుగుతుంది శనివారం నాడు. ఈ భోగ్ బండారు కార్యక్రమం అనేది ఎవరికి జరుగుతుంది? ఏ ఒక్క హిందూ కానీ, ఏ ఒక్క మతాన్ని కానీ, వేరే కులాలలో లేదు. కేవలం లంబాడి వాళ్ళు మాత్రమే హిందూలో ఆ భోగ్ బండారు సంప్రదాయం మా ఎస్టీలోనే ఉంది. అంటే ఇలా చూసినా కూడా ఆ భావసింగ్ బావ అనేది కేవలం మా జాతికి మా మూలమే, మా పుణ్యక్షేత్రం అని ఖచ్చితంగా తెలియదు. ఆ మేరమయ్యాడి దగ్గర పోయి ఒకసారి పరిశీలించండి. ఆ మేరమయ్యాడి యొక్క ముందున్న వేప చెట్టు దగ్గర చూస్తే ఆ వంద కోళ్ళ యొక్క కాళ్ళలో తొంభై తొమ్మిది అని వంద వంద మనమే ఉంటుంది. ఆ సంప్రదాయం ఎవరికైనా ఉందా? ఆ కాలు కట్టే సంప్రదాయం ఎవరికైనా కేని సగతో అప్నేనా సార్. ఇలాంటి పుణ్యక్షేత్రం ఏకైక హాతిరామ్ మహారాజర్ పూజారి చౌ భావసింగ్ బావ, ఇలాంటి హాతిరామ్ మర్ దగ్గరికి आपण బుడియా బాబు చ బుడియా బాబు మర్ దగ్గరికి आपण అత్త మహబూబాబాద్ జిల్లా కతో మన గిరిజన జిల్లా, రేపు గిరిజన చ- ప్రఖ్యాతి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన తెగల కోసం, లంబాళ్ళ కోసం, వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల కోసం ఎన్నో విధాలుగా వాళ్ళు వాళ్ళ యొక్క ఇంకా ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఎన్నో పథకాలు తెస్తూ ఉన్నారు, ఎన్నో సంప్రదాయం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అలాంటి అస్తిత్వం ఉన్న ఈ తరుణంలో ఇక్కడ తెలిసో తెలియకో ఆలయ నిర్వాహకులు వాళ్ళకి తెలిసే తెలియకో లేకుంటే అత్యుత్సాహమో నాకు తెలియదు, కానీ నిన్న మొన్న వచ్చిన ఆ పోస్టర్లో కనుక చూస్తే మేరమ్మ యాడి అని పేరు రావాలి, లేదా జగదాంబ యాడి అని పేరు రావాలి, లేదా దండి యాడి అని పేరు రావాలి. కానీ వాటికి భిన్నంగా మారెమ్మ తల్లి అనే పేరుతో రేపే ఆ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ విగ్రహాన్ని నిన్న కూడా మా ఆ విగ్రహ స్పాన్సర్, విగ్రహ దాత కూడా మా ఎస్టీ అతనే, ఈశాన్ అని గార్లా అతను, అతని కూడా తెలియదా ఈ పాంప్లెట్ చూసినప్పుడల్లా? లేదా అతనిలో అందులో ఉండే విఐపీలు రేపు వచ్చే నాయకులు కూడా తెలియదా ఆ విషయం, ఈ పేరును మార్చాలని, బదిలీ చేయాలని, లేకుంటే రేపు ఇబ్బంది జరుగుతుంది. ఇలాంటి తెలిసి తెలియక చేయ- తెలిసిన తప్పులతో వివిధ మండలాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు అనేటి మూతపడింది. చూడండి, మీరు పరిశీలించండి ఒకసారి. ఇలాంటి వరదపోరు, ఇలాంటి అవివేకమైన నిర్ణయాలు తీసుకుంటే ఎన్నో దేవాలయాలు, ఎన్నో టెంపుల్స్ అనేది మూతపడ్డాయి. కానీ ఇక్కడ బ్రహ్మాండంగా మన భావసింగ్ బావ జరుగుతుందంటే ఆ గట్లి హాట్ అయినా, భావసింగ్ బావ టెంపుల్ అయినా రేపు ఉండే అప్పుడు బండి ఫేరాక సార్, ఓ బండి ఫేరా తొంభై తొమ్మిది వంద బండి వస్తే అపని రావచ్చు, అపని గ్వార్యాల పూజ ఏ భావసింగ్ నామ అపనో సార్. కాబట్టి ఏనా సవారచన్నో ముఖ్య నాయకులు అపన పార్టీ ఆసన ముఖ్య నాయకులు సభ శంకుస్థాపన నాయకులు సుధా ఈ విషయంపై ఎత్తై పునర్ ఆలోచన కర్తానే ఈ ర- రోజే ఇప్పుడే క్షణంలోనే ఆ పోస్టర్ను మార్చాలని, ఆ తన శంకుస్థాపన రాయి మీద ఖచ్చితంగా మేరామా యాడి మరియు బాసింగ్ బావా దేవస్థానం అనేది ఉండాలని నేను మా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘ తరపున ఈ లైవ్ వేదికకు పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతూ, అదేవిధంగా మీ అందరికీ డిమాండ్ చేసుకుంటున్నా, ఆ కార్యనిర్వహణాధికారి ఎవరున్నారో కూడా తెలిసి తెలియక అత్యుత్సాహంతో చేసే ఆ మిస్టేక్ ను త్వరలో పునరుద్ధరించుకోవాలని, మాతో ఏకాభిప్రాయానికి వచ్చి ఆ పోస్టర్ సాయంత్రం కల్లా మార్చాలని, రేపటి శంకుస్థాపన రాయిలో పూర్తి స్థాయిగా మా పేరే మేరమ్మ యాడి అనే విగ్రహంతో ఆ శంకుస్థాపన జరగాలని కోరుకుంటూ ముగిస్తాను.
काय रे कता काय घर का? हा, बिर्याणी कता नाईन्टी नाईन का? जामा जामा.